నలంచి పుస్తకం చేతంబునితి నీవు నాయుల్లంబందున నిల్చి జృంభణముగా నుత్తుల్చు శబ్దంబు శోభిల్లం బల్పుము నాదువాతునన్ సంప్రీతిం జగన్మోహిని పుల్లాబ్జాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబానన. సభావేదికపై ఉన్నటువంటి పెద్దలకు అభివందనం తెలియజేస్తూ, సభా ముందున్నటువంటి భక్తులందరికీ అభివందనం తెలియజేస్తూ, గీత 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 అంటే గీతను చదివినట్టయితే మన గీత మారిపోతుంది. ఎట్లా మారిపోతుంది దాని గురించి గీత గంగా గాయత్రి సీతా సత్య సరస్వతి బ్రహ్మ విద్య బ్రహ్మవల్లి త్రిసంధ్యా ముక్తి గేహిని అర్ధమాత్రా చిదానంద భవగ్ని భ్రాంతి నాశిని వేదత్రయం పరం అనంత తత్వార్థ జ్ఞానమంజరి. ఇది ఇన్ని పేర్లు ఆ భగవద్గీతకు ఉన్నటువంటి దాన్ని పఠించినట్టయితే మనకు బుద్ధిమంతులు కలుగుతుంది. ఒకటి తోచింది చెప్తాను. గీతయే దూత, గీతయే భగవానుని దూత, గీతయే జగదేక మాత, గీతయే జగదేక మాత, గీతయే సాధకుని ఊత, గీతయే సాధకుని ఊత, గీతయే సంసారి ఈత, గీతయే సంసారి ఈత, గీతయే మంత్రాల మూట, గీతయే మంత్రాల మూట, గీతయే వేదాంతపు ఊట, గీతయే వేదాంతపు ఊట, గీతయే మంచి పూల బాట, గీతయే మంచి పూల బాట, గీతయే గణరాజ బాట, గీతయే గణరాజ బాట. ఇది గీత యొక్క మహిమ. కనుక నాకు ఇచ్చిన సమయం ఏదో తోచిన కాడికి చెప్పడం జరిగింది. అందరికీ అభివందనం తెలుస్తూ ముగిస్తున్నాను. హరి ఓం తత్సత్, హరి ఓం తత్సత్.